మురుగు వదిలించరేం, నగరవాసులకు కలుషిత నీరే దిక్కా. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వద్ద జీవో 111 ఉల్లంఘనపై చర్యలేవి? జంట జలాశయాల్లోకి మురుగునీరు రాకుండా తీసుకుంటున్న చర్యలేవి? గతంలో తన మాటలను రేవంత్ మరిచారా? కన్వెన్షన్ సెంటర్లపై చర్యలు తీసుకుంటారా? ఆక్రమణలపై హైకోర్టు సీరియస్ వ్యాఖ్యలు. 4 వారాల్లోగా నివేదిక ఇవ్వాలని ఆదేశాలు. ఎగువన బడాబాబుల కన్వెన్షన్ సెంటర్లు కాంగ్రెస్ పార్టీ నేతలకు చెందినవి కాబట్టే అధికారులు అటు చూడడం లేదన్న విమర్శలు. హైదరాబాద్ను వరదల నుంచి రక్షించేందుకు నిజాం ప్రభుత్వం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాలను నిర్మించింది. మొన్నటికి మొన్న కృష్ణా, గోదావరి ఎండిపోయి వేసవిలో తాగునీటి సమస్య వస్తే ఈ జలాశయాలే నగరవాసుల దాహం తీర్చాయి. కొంతమంది శ్రీమంతులు ఈ చెరువుల్లో ఫామ్ హౌజులు నిర్మించుకొని మురుగు కాలువలను జంట జలాశయాల్లోకి కలిపారు. సామాన్యుల తాగునీటి చెరువుల్లో మురుగునీరు కలవడాన్ని చూస్తూ ఊరుకుంటే, అక్రమ నిర్మాణాలను అలాగే వదిలేస్తే ఇక నేను ప్రజాప్రతినిధిగా విఫలమైనట్టే కదా. 2024 ఆగస్టు 26న కోకాపేటలో హరే కృష్ణ హెరిటేజ్ టవర్స్ అనంతశేష స్థాపన కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిస్థితి ఎట్లయిందంటే, నిజానికి ఇక్కడ చూడండి, అక్రమ నిర్మాణాల నుంచి కాలువల ద్వారా గండిపేట చెరువులోకి కలుస్తున్న మురుగునీరు. పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని అమలు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు విఫలమైంది? జంట జలాశయాల పరిధిలో అక్రమంగా చేపట్టిన నిర్మాణాలు పరివాహక ప్రాంతాల నుంచి 10 కిలోమీటర్ల పరిధిలోకి వస్తాయి. రెండు జలాశయాల హైదరాబాద్ నీటి సరఫరా, పర్యావరణ సమతుల్యతతో కీలక పాత్ర పోషించాయి. వాటిలోకి మురుగునీరు పారకుండా తీసుకుంటున్న చర్యలపై 4 వారాల్లో నివేదిక ఇవ్వాలని ఇక్కడ హైకోర్టు ఇచ్చింది. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి దయనీయమైన స్థితి ఏంటంటే, లీడర్ సినిమా చూసినగా రానా గారిది, ఆయన అన్నీ మార్చేయాలనుకుంటాడు ఒక ఆలోచనతోటి, ఏం మార్చేయలేడు, ఆఖరికి ఆయనే మారిపోతాడు. అలాంటి లీడర్లు ఉంటారు ఆయన చుట్టూ. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక చిన్న ఏజ్లో, ఒక 50 ఇయర్స్ ఏజ్లో ముఖ్యమంత్రి అయ్యే వరకు మొత్తం అంతా మార్చి పడేయాలి. ఆయన ఆలోచన మంచిదే కావచ్చు, మొత్తం మార్చి పడేయాలి అనుకున్నాడు. అనుకొని ఏం చేసిండు, అసలు ఏవి ముట్టుకోవాలో ఏవి ముట్టుకోవద్దో ఆయన ఒక ముందు ఒక ప్రణాళిక చేసుకోలే. దేని మీద పడితే దాని మీదనే పడ్డాడు, ఏది పడితే అది ఆ స్టేట్మెంట్ ఇచ్చేసిండు. తీరా చూస్తే అవేవి జరగలే. హైడ్రా అనేది ఒక మంచి ఉద్దేశంతో పెట్టవచ్చు, కానీ హైడ్రా ఎవరి కోసం పనిచేసింది? ధనవంతుల కోసం పనిచేసింది, పేదోని ఇండ్లను కూల్చిపడేసింది. మొత్తం ఫామ్ హౌస్లు ఎవరికి ఉన్నాయి? వీళ్ళ అన్న తిరుపతి రెడ్డి ఫామ్ హౌస్ను కూల్చిండా? దుర్గం చెరువు దగ్గర కూల్చలేదు, అది FTL పరిధిలోనే ఉన్నది, బఫర్ జోన్లోనే ఉన్నది. మహేందర్ రెడ్డిది కూల్చిండా ఫామ్ హౌస్? ఇక్కడనే ఉన్నది, హిమాయత్ సాగర్ దగ్గర ఉన్నది.
పోనీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫామ్ హౌస్ కూల్చిండా? వాళ్ళకు సంబంధించిన కన్వెన్షన్ సెంటర్లు కూల్చిండా? కూల్చలేదు. వివేక్కు సంబంధించింది కూల్చిండా? కూల్చలేదు. కానీ పేదోని ఇండ్లను పోతం పెట్టుకొచ్చిండు. ఆ దెబ్బతోటి హైడ్రా అని ఎంత అద్భుతమైన ఆలోచన అయితే చేసిండ్రో అది మూలన పడ్డది. దానికి దారుణమైన ఓ చెడ్డ పేరు వచ్చింది. మూసి విషయంలో కూడా గట్టిన చెడ్డ పేరు వచ్చింది. రేవంత్ రెడ్డి ఆలోచనలేమో ఏదో చేయాలన్నట్టున్నాయి, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో మాత్రం అట్టర్ ఫ్లాప్ అయిపోతుండ్రు రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఇది అదే హైడ్రా పోలీస్ స్టేషన్లన్నీ మొన్ననే ఓపెన్ చేసిండు, 3 రోజుల క్రితమే హైడ్రా పోలీస్ స్టేషన్లు ఓపెన్ చేసిండు. మరి హైడ్రా పోలీసులకి ఇది కనబడతలేదా? ఎవని కన్వెన్షన్ సెంటర్ నుండి ఈ మురుగునీరు వస్తుంది, ఎవని ఫామ్ హౌజుల నుండి ఈ మురుగునీరు వస్తుంది? ఈ మురుగునీరు ఈ హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ జలాశయాలు, మంచినీటి జలాశయాలు, అవి జంట నగరాలు, హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాల దాహార్దిని తీర్చే జలాశయాలు, తాగునీటి సరఫరాను చేసే జలాశయాలు. ఆ జలాశయాల్లోకి ఎవని కన్వెన్షన్ సెంటర్ల నుండి, ఎవని ఫామ్ హౌజుల నుండి ఈ మురుగునీరు వస్తుందనేది హైడ్రా పోలీసులు గమనిస్తలేరా? హైడ్రా పోలీస్ స్టేషన్ గమనిస్తలేదా? హైడ్రా రంగనాథ్ గారు కమిషనర్ గారికి కనబడతలేదా? మరి వాటిని యుద్ధ ప్రాతిపాదికన ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి గారికి అది తెలుస్తలేదా? వీళ్ళ ఇళ్ళకు వదిలిపెట్టాలి ముందు ఆ నీరు. ఏది ఉస్మాన్ సాగర్ మురికి నీరు, హిమాయత్ సాగర్ మురికి నీరుని ముఖ్యమంత్రి గారి ఇంటికి, మన మిగతా మంత్రుల ఇంటికి, అదేవిధంగా ప్రతిపక్ష నాయకుల ఇళ్ళకు, అందరి ఇళ్ళకి వదిలిపెడితే వాళ్ళు తాగితే అప్పుడు మన సామాన్య ప్రజల బాధ ఈ దుర్మార్గులకు తెలుస్తుంది. హైడ్రా పోలీస్ స్టేషన్లను పెట్టి సాధించింది ఏముందాను? ఏం సాధించలేదు. ఎవడన్నా పెద్దోనికి వచ్చి పేదోనికి పెడతాడు, నువ్వు పేదోళ్ళని వచ్చి పెద్దోళ్ళకి పెడతాను. పేదోన్ని మరింత నాశనం చేసి పెద్దోన్ని భద్రంగా చూస్తాను. ఇందుకోసమేనా నిన్ను గెలిపించుకున్నది? దేనికి అక్కర్రాలని పాలన, ప్రజా పరిపాలన అని చెప్తాను కానీ ఇది ధనవంతుల పాలన. ఇది ధనవంతుల కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డట్టు అయిపోయింది. ఇది దుర్మార్గుల పాలన, ధనవంతుల పాలన, ఇది ప్రజాపాలన కాదు.